మొన్న జరిగిన ఎలక్షన్ రిజల్ట్స్ మీద చాలామందికి డౌట్స్ ఉన్నాయి. ఒకసారి ఈ వీడియోస్ చూడండి.
బాలకృష్ణ గారి మా కాన్స్టిట్యూన్సీలో ముప్పై ఏడు వార్డులో వైసీపీ కౌన్సిలర్ రెండు సార్లు కూడా అతనే గెలిచాడు. ఆ వార్డులో వైసీపీ వచ్చింది ఒక్క ఓటు. ఇది ఎలా సాధ్యం? వార్డు కౌన్సిలర్ ఫ్యామిలీ అయినా వేస్తారు కదా ఓట్లు.
బీజేపీకి ఇక్కడ ఓటు బ్యాంకు లేని బీజేపీ కూడా అన్ని సీట్లు గెలవడం అంటే దీంట్లో ఈవీఎంల యొక్క పాత్ర ఉందనేది మేము కూడా భావిస్తున్నాం సామాన్యులు.
మన కావాలనే చేశారు. జనం మాత్రం ఇటు చేశారు, కానీ వీళ్ళ మధ్యలో కాలం చేశారు. వీళ్ళ కాలం కూడా చేశారు.
అంత మెజారిటీ, భారీగా మెజారిటీ రావడం అంటే అంత తేలిక విషయం కాదు. వీళ్ళ ముందు ఏం చేశారు? ఇంత భారీ మెజారిటీ వస్తుంది. జగన్ చేసిన తప్పు ఏంటి? వీళ్ళు చేసిన తప్పు ఏంటి? అంత ముందు ఏదైనా చేస్తుంటే ఈ అందుకని ఈ సైడ్ చేసి చేశారు అనొచ్చు. ఈ అంతా ఈ మాత్రం ఏదో తేడా జరిగింది కానీ లేకపోతే అంత తేలిక అయ్యేవారు కాదు.
అలానే న్యూస్లో కూడా చెప్తున్నారు, పోల్ అయిన ఓట్స్ కంటే కూడా కౌంట్ అయిన ఓట్స్ చాలా ఎక్కువ అని. పర్టికులర్లీ ఆంధ్ర, ఒరిస్సాలో అయితే లక్షల్లో తేడా ఉంది. నా క్వశ్చన్ ఏంటంటే, ఈ ఇష్యూని ఎవరు అడ్రస్ చేస్తారు? ఈ ఇష్యూకి సొల్యూషన్ ఏంటి? ప్రజాస్వామ్యంలో ప్రజలు వేసిన ఓటుకి వాల్యూ లేదా? మిషన్కే వాల్యూనా? ఈ ఇష్యూకి సొల్యూషన్ లేకపోతే నెక్స్ట్ ఎలక్షన్స్ కూడా వీళ్ళే ఓటు మ్యానిపులేట్ చేసుకుని మళ్ళీ గెలుస్తారు. సో నా ఒపీనియన్ ఏంటంటే, నెక్స్ట్ ఎలక్షన్స్కి పేపర్ బ్యాలెట్ యూజ్ చేయడం బెటర్. మీరేమంటారో కామెంట్స్లో చెప్పండి. పేపర్ బ్యాలెట్ బెటర్ అనేవాళ్ళు లైక్ కొట్టండి.